ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నేనుపై ధ్యాస. రెండవ ప్రశ్న. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించిన నేనెవడను అనే ప్రశ్నతో చేసే ఆత్మ విచారణ జ్ఞాన మార్గం కాబట్టి చాలా కష్టమని, కత్తి మీద సాము వంటిదని చెబుతారు, నిజమేనా అనే ప్రశ్న. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించిన నేనెవడను అనే ప్రశ్నతో చేసే ఆత్మ విచారణ జ్ఞాన మార్గం విచారణ జ్ఞాన మార్గం కాబట్టి చాలా కష్టమని, కత్తి మీద సాము వంటిదని చెబుతున్నారు, నిజమేనా? భగవాన్ శ్రీ రమణ మహర్షి చెబుతూ ఉన్నారు, రమణ మార్గం కష్టమేమి కాదు, కానీ కష్టమని చాలామందిలో ఉన్న మాట యథార్థమే, కానీ అది కేవలం అపోహ. శ్రీ రమణులు బోధించిన ఆత్మవిచార మార్గం అత్యంత సులభమైన మార్గం. లేత చిగురుటాకును చెదమటం ఎంత తేలికో, కనురెప్పలు మూయటం ఎంత సహజమో, వెన్నపూస మీద ఉన్న వెంట్రుక తీసివేయటం ఎంత సులభమో అంత తేలిక, అంత సహజం, అంత సులభం. ఈ మార్గం కర్మయోగ, భక్తియోగ, రాజయోగముల కంటే, తదితరములైన సమస్త ఆధ్యాత్మిక మార్గముల కంటే సులభంగా అనుసరించదగిన మార్గము, సూటి అయిన మార్గము, సరళమైన మార్గము. మూడవ ప్రశ్న, ఇది మీరు చెబుతున్నారా, శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షులు స్వయంగా చెప్పారా? జవాబు, స్వయంగా శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షులే చెప్పారు. ఇంతకంటే సులభమైనట్టిది, సూటి అయినట్టిది, సరళమైనట్టిది ఇంకొక ఆధ్యాత్మిక సాధన ఏదీ లేదని వారే చెప్పారు. తమ ఆత్మ ఆత్మవిద్యా కీర్తనలో వారు ఆహా అత్యంత సులభం ఆత్మవిద్య, ఆహా అత్యంత సులభం, రమణ గ్రంథమాల పేజీ నెంబర్ డెబ్భై ఒకటిలో ఆ విధంగా వ్రాశారట. ఆ కీర్తనకు ఇది పల్లవి, దానికి అనుపల్లవి కూడా వ్రాశారు. అర్థం ఏమిటంటే, ఎంతటి మందమతికైనా హస్తామలకం సైతం అసత్యమని తోచవచ్చునేమో, కానీ అంతటను తానే నిండి ఉన్న ఆత్మ మాత్రం సత్యము, సుస్పష్టము అని అనుపల్లవి వ్రాసి వ్రాశారట. నాలుగవ ప్రశ్న, భగవాన్ చెప్పిన తర్వాత అది వేదశాసన సమం, మనకు శిరోధార్యం, అవశ్యాచరణీయం. నేను దాన్ని గురించి ఇంకా శంకించను. కానీ భగవాన్ శ్రీ రమణ మహర్షి నేనెవడనో అనే ప్రశ్న ద్వారా ఆత్మ విచార ఆత్మ విచారణ చేయవలసిందని బోధించారు కదా, దాన్ని గురించి వివరించండి. జవాబు, ముందుగా భగవాన్ ఏం చెప్పారో అదే చెబుతాను. ఎందుకంటే ఇది భగవాన్ స్వయంగా చెప్పారా, మీరు చెబుతున్నారా అని అడుగుతావు మళ్ళీ.
ఐదవ ప్రశ్న, అలాగే చెప్పండి, నేనెవడను అంటూ ఆత్మవిచారణ చేసే విధానాన్ని గురించి భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు ఏం చెప్పారు? సమాధానం, నేనెవడను అనే గ్రంథంలో భగవాన్ ఇలా చెప్పారు. నేనెవడను అనే విచారణ చేతనే మనస్సు అణగుతుంది. నేను ఎవడను అనే తలపు ఇతరములైన తలపులన్నింటినీ నాశనం చేసి శవమును దహించు కట్టెవలే తాను కూడా నశిస్తుంది. తర్వాత స్వరూప దర్శనం అవుతుంది. వేరే తలపులు ఉదయించినప్పటికీ వానిని పూర్తిగా కొనసాగించే ప్రయత్నం చేయకుండా అవి ఎవరికి కలిగినవి అని విచారించాలి. అలా విచారిస్తే నాకు అని తోస్తుంది. నేను ఎవడను అని ప్రశ్నించుకుంటే మనస్సు తాను పుట్టిన చోటికి మరలి వస్తుంది. ఇలా అభ్యాసం చేయగా చేయగా మనస్సుకు తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. ముత్యములను తెచ్చేవారు తమ నడుముకు రాళ్లను కట్టుకుని మునిగి సముద్రముడరుగున ఉండే ముత్యాలను ఎలా వెతికి తెస్తారో అలాగే ప్రతి ఒక్కడూ వైరాగ్యాన్ని అవలంబించి తనలో తాను లోతుగా మునిగినట్లయితే ఆత్మముత్యాన్ని పొందగలుగుతారు. భగవాన్ జీవిత చరిత్ర అయిన రమణలీల అనే గ్రంథంలో గణపతి మునికి స్వయ భగవాన్ స్వయంగా చేసిన బోధన గురించి వ్రాయబడింది. అది క్రింది విధంగా ఉంది. ఈ నేను అనే భావన ఎందుండి పుట్టుచున్నదో పరికించిన మనస్సు అందులో లీనమగును. అదియే తపస్సు. అంటే నేనెవడను అనే ప్రశ్నతో నేను అనే స్ఫురణము ఎక్కడ మొదలైనదో చూడాలి అని చెప్పారన్నమాట. భగవాన్ రచించిన ఉపదేశస్థానంలో మొత్తం ముప్పై ద్విపద పద్యాలు ఉన్నాయి. మొదటి పదిహేను పద్యాలు కర్మ, భక్తి, రాజయోగాలను గురించి వివరిస్తాయి. తర్వాతి పదహారు పద్యాలు నేనెవడను సాధన గురించి వ్రాయబడినట్టివి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది నాలుగు పద్యాలు ప్రధానమైనటివి. వీటినే రమణ చూ రమణ చతుస్సూత్రి అంటారు. ఆ నాలుగు పద్యాలు ఇవి. దృష్టి దృశ్యంపై ఉన్నప్పుడు చిత్తము దృశ్యముల్ చేరక తనదు చిత్వమెరుగుటయే తత్వమెరుగట తత్వమెరుగుట. దృష్టి ద్రష్ట మీద ఉన్నప్పుడు మనసు స్వరూపము మరువక నెరుగ మనమను నది లేదు మార్గము సూటి. దృష్టి దృష్టి మీద ఉన్నప్పుడు తలపులే మనమెల్ల దాననేనని నా తలబాది మనమును దాననే నేను. కేవల దృష్టిగా ఉన్నప్పుడు నేనిది పుట్టు నా స్థానము వెదక నేనది పడునిది జ్ఞాన పద్ధతిరా. ఆరవ ప్రశ్న, ఇవి తెలుగు ఛందస్సులో వ్రాయబడిన పద్యాలు, వీటి భావాన్ని వివరించండి.
జవాబు: భగవాన్ స్వయంగా తెలుగులో వ్రాసిన పద్యాలు ఇవి. ఇది తెలుగువారి మహద్భాగ్యం. తమిళంలో, మలయాళంలో, సంస్కృతంలో కూడా భగవాన్ వ్రాశారు. ఈ నాలుగు పద్యాల్లోని భావాన్ని క్లుప్తంగా వివరిస్తాను. చిత్తము కనిపించే దృశ్య వస్తువుల వెంట పోకుండా తన యొక్క చిదంశను, చైతన్యాంశను చైతన్యాంశను తెలుసుకోవటమే స్వస్వరూపాన్ని తెలుసుకోవటం. చిత్తము కనిపించే దృశ్య వస్తువుల వెంట పోకుండా తన యొక్క చిదంశను, చైతన్యాంశను తెలుసుకోవటమే స్వస్వరూపాన్ని తెలుసుకోవటం. మనస్సు అంటే ఏమిటి అని వెతికితే మనస్సు అనేది అసలు లేనే లేదని సత్యం తెలుస్తుంది. తలపులెన్నో మనస్సులోకి వస్తూ ఉంటాయి. ఆ తలపులన్నింటికీ ఆశ్రయంగా ఉండేది మొదటి తలుపు అయిన నేను అనే తలపు. అంటే నేను దేహాన్ని అనే తలపు. ఇదే దేహాత్మ భావన, ఇదే మనస్సు, ఇదే నేను అంటే కూడా. ఈ నేను అనేది ఎక్కడ పుడుతోంది అని వెతకి దాని జన్మస్థానాన్ని గూర్చి అన్వేషిస్తే ఆ నేను అనేది అసలు లేకుండా పోతుంది. అంటే అది లేదని తెలుస్తుంది. మిథ్య నేను పోయి అదే అసలు నేనుగా నిలుస్తుంది. ఇదే భగవాన్ శ్రీ రమణుల జ్ఞాన పద్ధతి. ఏడవ ప్రశ్న, భగవాన్ ఉన్నది నలుబదిని తెలుగు వచనంలో తెలుగు వచనంలో స్వయంగా వ్రాశారు కదా, దానిలో ఏం రాశారు? సత్ విద్య సద్విద్య, సత్ దర్శనం సద్దర్శనం. దాంట్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాల్లో భగవాన్ ఇలా వ్రాశారు. ఒక ఇరవై ఎనిమిది, ఒక మనుషుడు నీటిలో పడిన వస్తువులు కొనుటకై నీట మునుగు తెరగున నేను పుట్టుచోటును తీక్షణమైన బుద్ధి చేత వాక్ ప్రాణ బంధనముతో లోన మునిగి ఎరుగవలేను. ఇరవై తొమ్మిది, నేను అని నోటితో పలుకక లోన మునుగు మనస్సు వలన నేను అని ఎచ్చట వెలుగునని వెదకుటయే జ్ఞాన విచారమగును. ముప్పై, నేనెవడనని మనస్సు లోపల వెదకుచూ హృదయమున చేరినప్పుడు నేననువాడు తలకింద పడిపోయి తోడనే నేను నేను అనుచు తానుగా ఒక వస్తువు తోచును. తోచినను దాని అర్థము అహంకారము కాదు, పరిపూర్ణ వస్తువే అని దాని అర్థము. ఎనిమిదవ ప్రశ్న, సద్దర్శనానుబంధంలోని హృదయకోహ మధ్య అనే ఎనిమిదవ శ్లోకం రమణతత్వ సాధకులకు ఎంతో ముఖ్యమైన శ్లోకం. దీన్ని కావ్యకంఠ గణపతి ముని గారు తమ రమణగీతలోని రెండవ అధ్యాయంలో రెండవ శ్లోకంగా చేర్చుకుని ఆ అధ్యాయంలో దానికి వ్యాఖ్యానం రాశారు. శ్రీ రమణాశ్రమంలో మాతృభూతేశ్వరాలయంలోని ముఖమంటపంలో శ్రీ రమణుల శిలా విగ్రహానికి వెనుక గోడపై శిలాఫలకం మీద ఈ శ్లోకాన్ని చెక్కారు. ఆ శ్లోకాన్ని దాని అర్థాన్ని చెప్పండి. జవాబు: నిజమే, రమణతత్వ సాధకులకు చక్కని మార్గదర్శనం చేసే శ్లోకం ఇది.
దీన్ని ఆధారం చేసుకుని కృష్ణభిక్షు రమణయోగ సూత్రాలు అనే గ్రంథాన్ని వ్రాశారు. దాని తెలుగు అనువాదాన్ని అదే పేరుతో శ్రీ రమణాశ్రమం వారు ప్రచురించారు. ఆ శ్లోకం, దాని తాత్పర్యం ఇవి. శ్లోకం: హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం అహం అహం ఇతి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి హృది విష మనసా స్వం జన్మతా మజ్జతా వా పవనచలనరోధాత్ ఆత్మనిష్ఠో భవత్వం. తాత్పర్యం: హృదయ గుహ మధ్యమందు ఏకైక బ్రహ్మము మాత్రమే నేను నేను అని ఆత్మరూపమున భాసిల్లుచున్నది. తనను తా వెదకి మునుగు మనస్సు చేతనో, ప్రాణరోధం వలన మునుగు మనస్సు చేతనో హృదయమునంది ఆత్మనిష్ఠుడవు గమ్ము అని దాని యొక్క అర్థం. తొమ్మిదవ ప్రశ్న: ఉపదేశసారము, సద్దర్శనము, గురువాచకోవై ఈ మూడింటిని రమణ ప్రస్థానత్రయమని పిలుస్తారు కదా. గురువాచకోవైలో ఈ ఆత్మవిచార పద్ధతిని గూర్చి శ్రీ రమణులు బోధించినది ఏమిటో వివరించండి. జవాబు: నిజమే, రమణ ప్రస్థానత్రయంలో గురువాచకోవై రమణోపనిషత్తు అని పేర్కొనబడింది. దానిలో మూడు వందల ఎనభై నాలుగవ పద్యం నుండి ఆత్మవిచారణ అన్న అంశం వివరింపబడింది. ఈ భాగంలోని ముఖ్యాంశముల అనువాదం ఇది. మూడు వందల ఎనభై నాలుగు. మనస్సు లోనికి తిరిగి దృష్టి తనపై నిలిపి, అనగా తన్ను తనకు దృశ్యమునర్చుకొని ఎడతెగక తీవ్రముగా నేనెవడను అని విచారణ చేయవలేను. మూడు వందల ఎనభై ఐదు. అట్లు సూక్ష్మమగు బుద్ధితో విచారణ చేసినచో దృష్టి నీలోని లోతు లో లోతుల్లోని కేంద్రమునకు చొచ్చుకుని పోవటం ద్వారా అహంత పూర్తిగా నశించును. అక్కడ బ్రహ్మము నేను నేను అనుచు తోచి భాసించి ఆకాశమునందలి నీలిరంగు వలె కల్పితములైన భేదములన్నింటినీ అంతమొందించును. మూడు వందల ఎనభై ఆరు. ప్రశ్నించడి తాను ఎవడు అని ప్రశ్న ద్వారా నీవు అడుగుతున్న ప్రశ్నలన్నీ వాని మూలములోనే నశించిపోవును. ప్రశ్నించువాడెవడు అన్న ప్రశ్న అమోఘమగు బ్రహ్మాస్త్రమై తనకు అన్యముగా తోచడి దానినంతటినీ రూపుమాపును. మూడు వందల ఎనభై తొమ్మిది. మనసు యొక్క బహిర్ముఖ వృత్తిని వెనుకకు మరల్చి దానిని నీకు మూలమైన హృదయంలో ఆత్మలో స్థిరముగా నిలుపవలేను. వినాశకరమగు నేను తలపు తిరిగి తల ఎత్తకుండునట్లు మనస్సు అందే శాశ్వతంగా నెలకొని ఉండునట్లు చేయవలెను. ఆత్మ విచార పద్ధతి ఇదే. మూడు తొంభై. స్థిమితంగా విమర్శనపూర్వకంగా ఏకాంతమునందు చేయు అంతర్విచారణ ఇది.
మూడు వందల తొంభై ఏడు. ఒక తలపు పైకి లేచిన ప్రతి పర్యాయము ఆ తలపు పూర్తిగా నెరవేరుటకు కొంచెమైనను ఎడమేక ఈ తలపు ఎవరికి కలిగినది అని తన గురించి మొదట విచారించుటయే సరి అయిన పద్ధతి. నాలుగు వందల ఒకటి. నేనెవడను అను తలపు ఇతరములైన తలపులన్నింటినీ నశింపజేసి తాను కూడా చితిని కాల్చు కట్టెవలే తుదకు నశించును. అంతటా పూర్ణ మౌనమే మిగిలి ఉండును. నాలుగు వందల నాలుగు. దుఃఖమును అనుభవించడి అజ్ఞాని అయిన నేను ఎవరు అనడి విచారణ ద్వారా సిద్ధించడి లక్ష్యము అసందిగ్ధ బ్రహ్మజ్ఞానమే. ఆరు వందల తొమ్మిది. నేను తలపు ఉదయించు చోటు అయిన హృదయంలో శివపదమైన బ్రహ్మము స్వయముగా ప్రకాశించుతున్నది. లోన మునిగిన సూక్ష్మమగు మనస్సు చేత నేను ఎవడను అను జ్ఞాన విచారము చేయుట ద్వారా దానిని బ్రహ్మమును తెలుసుకుని దానిలో ఐక్యమయ్యి అదిగానే నీవు నిలిచి ఉండవలెను. పదవ ప్రశ్న. ముఖ్యమైన గ్రంథాల్లో భగవాన్ ఏమి చెప్పారో వివరించారు. రమణ బోధలు గల ఏ ఇతర గ్రంథాల్లో ఈ ఆత్మ విచారణను గురించి విశదీకరించబడిందో చెప్పగోరుతున్నాము. జవాబు: శ్రీ రమణ పర పరవిద్యోపనిషత్తులో శ్రీ కె లక్ష్మణ శర్మ ఈ విధానాన్ని శ్రీ కె లక్ష్మణ శర్మ గారు ఈ విధానాన్ని చక్కగా వివరించారు. ఆ గ్రంథంలో శ్రీ రమణ పరవిద్యోపనిషత్తులో నాలుగు వందల డెబ్భై ఐదు, డెబ్భై ఆరు, డెబ్భై ఏడు, ఎనభై మూడు, నాలుగు వందల డెబ్భై ఐదు, నాలుగు వందల డెబ్భై ఆరు, నాలుగు వందల డెబ్భై ఏడు, నాలుగు వందల ఎనభై మూడు, నాలుగు వందల తొంభై ఆరు, నాలుగు వందల తొంభై ఎనిమిది ఈ శ్లోకాల్లో చెప్పిన చెప్పబడిన అంశం ఇది. జీవుని అసత్యాంశమైన దేహము మొదలగు వానిని అన్నింటినీ విడిచిపెట్టేసి పరిమితరహితమయి సత్యమైన ఆత్మ యొక్క కిరణము వలె అత్యంత సూక్ష్మమయి అహంరూపమగు చైతన్యమును గురించి గ్రహించి నేనెవడను, ఈ నేను ఎక్కడి నుంచి వచ్చుతున్నది అని నేను యొక్క జన్మస్థానమును ఆత్మతత్వమును వెతకి ఆత్మతత్వాన్ని అనుభవాత్మకంగా తెలుసుకొనవలెను వలెనను కోరికతో ఆత్మతత్వాన్ని అనుభవాత్మకంగా తెలుసుకొనవలెననే కోరికతో లోన మునిగి సహజమగు ఆత్మనిష్టను పొందవలను. ఇది కుక్క తన యజమానిని గంధము సాయంతో వెదకి ఆయనను చేరు విధముగా ఉండును, లేక ఒక వ్యక్తి నీటిలో మునిగి లోపలనున్న వస్తువును పొందు విధంగా ఉండును. నేనెవడను అను సాధకుని ప్రశ్నకు ఎల్లప్పుడూ అంతటా ద్వారములు అవకాశములు ఉన్నవి. అతడు ఏ ద్వారముతోనైనా మనస్సును ఈ అన్వేషణ ఎందు మాటి మాటికి నిమగ్నం కావింపవలను. ఈ అన్వేషణ ప్రశ్న రూపమైంది. హృదయమునందు మనస్సు మునుగుట చే మునుగుట ఈ ప్రశ్న చేత సంభవించును. ఈ అన్వేషణకు మహాయోగం అని పేరు.
పదకొండవ ప్రశ్న. కె లక్ష్మణ శర్మ గారు సంగతి వచ్చింది కాబట్టి అడుగుతున్నాము. ఆయన వ్రాసిన మహాయోగం అనే గ్రంథంలో కూడా రమణయోగమైన ఈ మార్గాన్ని గురించి వివరించారు. అది కూడా చెప్పండి. జవాబు: అవును, మహాయోగంలో శ్రీ కె లక్ష్మణ శర్మ గారు చాలా వివరంగా వ్రాశారు. ఈ ఆత్మ విచార మార్గాన్ని గురించి అదంతా అన్వేషణ అనే తొమ్మిదవ అధ్యాయంలో విశదీకరించబడింది. అందులోని వివరాలన్నీ అధ్యయనం చేయవలసినట్టివి. అయినా ముఖ్యమైన కొన్ని అంశాలు అందులో తెలియపరిచినవి మీకు చెబుతాం. మహాయోగం రెండు వేల పదిలో ప్రచురణలో నుండి ఈ విషయాలు గ్రహించి ఉదహరిస్తున్నాము. నేనున్నాను అను దాని మూలమును అన్వేషించుచూ హృదయం లోపల ప్రవేశించుటయే సత్యాత్మను పొందుటకు సూటి అయిన విధానము. మహా మహాయోగంలో పేజీ నంబర్ నూట యాభై తొమ్మిది. అహంత ఎక్కడ పుట్టుచున్నదో తెలుసుకొనవలెనని నిశ్చయించుకొని వాక్ ప్రాణములను నిరోధించి హృదయం లోపల మునుగవలెను. పేజీ నూట అరవై రెండు. అప్పుడు మనస్సు శుద్ధ చైతన్య స్థితికి కుదింపబడినదై నిరాకారమైన నేనుగా స్వచ్ఛముగా స్థిరముగా ప్రకాశించును. పేజీ నూట అరవై ఐదు. అన్వేషణ మీద మనస్సును ఏకాగ్రం చేసి అహంత ఉదయించు మూలమును అన్వేషింపవలెను. పేజీ నంబరు నూట అరవై ఒకటి. అన్వేషణ మీద మనస్సును ఏకాగ్రం చేసి అహంత ఉదయించు మూలాన్ని అన్వేషింపవలెను. పన్నెండవ ప్రశ్న. చాలా ముఖ్యమైన అంశాలను శ్రీ రమణ గ్రంథాల నుండి ఎత్తిచూపి ఎంతో సమాచారాన్ని మాకు తెలియజేశారు. ఇంకా భగవాన్ ఏం చెప్పారో తెలియజేయండి. జవాబు: విచార సంగ్రహం అనే గ్రంథంలో ఆత్మవిచారము అనే ప్రకరణములో భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా బోధించారు. శవమైన దేహమును శవం వలనే ఉంచి వాక్కుచేతను నేనని చెప్పక ఇప్పుడు నేను అని ప్రకాశించినది ఏదో అని సూక్ష్మముగా విచారింపగా హృదయమునందు నేను నేను అని శబ్దము లేకయే తనంతట తానుగా ఒక విధమైన స్ఫురణ మాత్రము తోచును. దానిని విడువక యూరక ఉన్నచో అది దేహమే నేను అను అహంకార రూప జీవబోధను పూర్తిగా నశింపజేసి కర్పూరమును కర్పూరం పట్టిన నిప్పువలే తానును శాంతి చెందును. ఇదే మోక్షం. అరుణాచల పంచరత్నములో నేను అనని భావము ఎచ్చటి నుండి వచ్చుతున్నదో తెలుసుకొనుటకు మనస్సులోనికి ప్రవేశించి శుద్ధమైన మనస్సుచే వెదకినచో తద్వారా స్వస్వరూప ప్రాప్తి లభించి సాధకుడు సముద్రంలో కలిసిపోయిన నది వలె ఆత్మయందే అణగిపోచున్నాడు అని భగవాన్ బోధించారు. అరుణాచల అరుణాచల అష్టకంలోనూ చూచువాడు ఎవడని లోన మునిగి చూడుము అని చెప్పారు.
పదమూడవ ప్రశ్న. ఎక్కువ గ్రంథాలే ఉదహరించారు. ఇదంతా ఆత్మవిచార పద్ధతిని గూర్చి గూర్చిన సిద్ధాంత భాగం. విచారణకు పూనుకొని సాధన చేస్తున్న వారికి ఆచరణాత్మకమైన సూచనలు భగవాన్ ఎన్నో ఇచ్చారు కదా, వాటిని గురించి చెప్పవలసిందిగా కోరుచున్నాము. జవాబు: అవన్నీ శ్రీ రమణ మహర్షితో సంభాషణములు ఒకటి, అనుదినమును రమణులతో అనేటువంటిది, శ్రీ రమణాశ్రమ లేఖలు అనేటువంటిది తదితర గ్రంథాల్లో విస్తృతంగా లభిస్తాయి. ముఖ్యంగా సాధుఓం గారు వ్రాసినటువంటి the path of Ramana ప్రథమ భాగంలో నేను ఎవడను అనే విచా ఆత్మవిచారంలో అనుసరించవలసిన విధానము, సాధనలో ఎదురయ్యే చిక్కులు, సాధకులకు కలిగే సందేహాలు, ఇతర యోగముల కంటే శ్రీ రమణ మార్గంలో ఉన్న వైశిష్ట్యం మొదలైన సర్వాంశాలు కూలంకషంగా చర్చించబడ్డాయి, వివరింపబడ్డాయి. ఆ గ్రంథం చదివితే రమణ మార్గాను యాయులైనటువంటి సాధకులకు సాధన ఎంతో సుగమం అవుతుంది. వీరితో పాటుగా శ్రీ రమణాశ్రమం వారు ప్రచురిస్తున్న త్రైమాసిక పత్రిక అయిన మౌంటైన్ పాత్లో ఆరు దశాబ్దాలకు పైగా వస్తున్న వివిధ వ్యాసాలలో, సంపాదకీయాల్లో నేను ఎవడను విచారణ గురించి ఎన్నో సూక్ష్మాంశాలు వివరించబడ్డాయి, వివరించబడుతున్నాయి. గత ఏడాదిలో అనగా జూలై సెప్టెంబరు రెండు వేల పది మరియు అక్టోబర్ నుంచి డిసెంబర్ రెండు వేల పది పత్రికల్లో రెండు వ్యాసాలు వచ్చాయి. Understanding self enquiry understanding self enquiry అనే శీర్షిక కింద. ఈ వ్యాసాల్లో భగవాన్ శ్రీ రమణులు బోధించిన ఆత్మవిచార పద్ధతిని గూర్చిన విశేషాంశాలు చాలా సూక్ష్మంగా చర్చింప చర్చింపబడ్డాయి, విశదీకరించబడ్డాయి. తీవ్ర సాధకులకు అవి కరదీపికలు. మూడు పద్నాలుగో ప్రశ్న. నేను ఎవడను అన్న ఆత్మవిచారణను గురించి భగవాన్ బోధించినది ఏమిటో క్లుప్తంగా సూత్రప్రాయంగా చెప్పండి. జవాబు: నేనెవడను అన్న ఆత్మవిచార పద్ధతిని గురించి సూత్రప్రాయంగా ఇలా చెప్పవచ్చు. ఒకటి, ముముక్షువైన వాడు బహిర్విషయాల నుండి తన దృష్టిని వెనుకకు మరలించాలి. రెండు, అందుకు తగిన మనస్సు అంతర్ముఖం కావాలి, అహంముఖం కావాలి. అంటే మనస్సు తనకు తానే దృశ్యమనర్చుకోవాలి. నేను ఎవడను అనే ప్రశ్న ఇందుకు సాధనంగా ఉంటుంది. మూడు, మనస్సు అంటే నేను తలపు. ఇది తలపులన్నింటిలో మొదటి తలపు. ఈ నేను తలపే నేను తలపుకు దృశ్యమైనప్పుడు మనస్సు తనలో తాను మునుగుతుంది. నాలుగు, లోన మునిగిన మనస్సుతో నేనెవడను అన్న విచారణను కొనసాగిస్తూ నేను అనే భావన ఎక్కడ పుడుతోందో పరికిస్తే మనస్సు హృదయాన్ని చేరి అందే లీనమవుతుంది. ఐదు, ఈ ప్రక్రియ తీవ్రంగా దృఢంగా కొనసాగితే హృదయాన్ని చేరిన మనస్సు మనస్సుగా లేకుండా పోతుంది. మనస్సు అనేదే అసలు ఒక మిథ్యారూపం కాబట్టి లేని మనస్సు లేనట్లు ఉంటుంది. లోగడ మనస్సుగా ఉన్నది ఇప్పుడు ఆత్మగా మిగులుతుంది. అంటే ఆత్మనిష్ట ఏర్పడుతుంది. ఆరు, ఆత్మనిష్టయే ఆత్మసాక్షాత్కారం, ఆత్మనిష్టయే స్వరూపస్థితి. పదిహేనవ ప్రశ్న, దీన్నే మూడు ముక్కల్లో చెప్పగలరా? జవాబు, మూడు ముక్కలు కాదు కానీ నాలుగే నాలుగు వాక్యాంశాల్లో చెబుతాం. ఒకటి, బాహ్య విషయాల నుండి దృష్టి వైదొలగి నేనెవడననే ప్రశ్నతో తన్ను తాను వెతకడం ద్వారా. రెండు, లోన మునిగిన మనస్సు చేత. మూడు, హృదయముని చేరితే. నాలుగు, ఆత్మనిష్ ఆత్మనిష్ట సిద్ధిస్తుంది. ఆత్మ విచారణ గురించి ఇంకా వివరించండి. పదహారవ ప్రశ్న. జవాబు, బౌద్ధికమైన అవగాహన చాలదు, విషయం అనుభవంలోకి రావాలి. శ్రీ భగవాన్ రమణ మహర్షి బోధించిన ఆత్మవిద్య అనుభవపూర్వకంగా తెలుసుకోవలసింది. అంతులేని బౌద్ధిక వ్యాయామం ద్వారా అనవసర సందేహాలను లేవనెత్తి నివృత్తి చేసుకోవడం ద్వారా రమణతత్వ సాధన ముందుకు సాగదు. ఈత నేర్చుకోవాలంటే నీటిలోకి దూకి మునిగి నీళ్లు త్రాగి ఊపిరాడక పైకి లేచి మరల మరలా మునిగి ఇలా నేర్చుకోవాల్సిందే కానీ ఈత ఎలా కొట్టాలి అనే అంశం మీద ఒడ్డున కూర్చుని ఎన్ని ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని చర్చలు చేసినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఈత నేర్చుకోవడంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడనట్లే. అందుచేత భగవాన్ శ్రీ రమణులు బోధించిన ఆత్మవిచార మార్గాన్ని గురించి విన్న సాధకుడు ఏమాత్రం చర్చల జోలికి పోకుండా, ఏ సందేహాలకు తావు ఇవ్వకుండా ఏకాంతంగా స్థిమితంగా సాధనలో ధ్యానంలో మునిగిపోవాలి. గ్రంథాలన్నింటినీ ప్రక్కన పెట్టాలి. అక్కర్లేని బరువులను ఓడలో నుండి సముద్రంలోకి తోసివేసినట్లు జెట్ షామ్ను వలె త్రోసివేయాలి. ఓం నమో భగవతే శ్రీరమణాయ. పదహారు ప్రశ్నల వరకు అయినది. ఆ విధంగా ఓం నమో భగవతే శ్రీరమణాయ రిక్తస్య రిక్తస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవస్వరూపాయ నమో నమః.